రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి రేషన్ డిపోలను మళ్లీ ప్రారంభిస్తున్న నేపథ్యంలో ఏలూరు నగరంలో రెండు రేషన్ డిపోలు ఆదివారం ప్రారంభమయ్యాయి. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనల మేరకు C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం చేపట్టారు. ఏలూరు వెంకటాపురం పంచాయతీ పరిధిలోని ఐదవ డివిజన్ శ్రీరామనగర్ కాలనీలోని షాప్ నెంబర్ నూట ముప్పై ఆరు, నాలుగవ డివిజన్ చెంచుల కాలనీలోని షాప్ నెంబర్ నూట యాభై ఐదులను R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu, T D P రాష్ట్ర కార్యదర్శి S C corporation director Dasari Anjaneyulu కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మళ్లీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ షాపుల్లో నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంటాయి. వికలాంగులు, అరవై ఐదేళ్లు పైబడిన వారికి ఇంటికే సరుకులు చేర్చే ఏర్పాటు కూడా ఉంది అని తెలిపారు. గత వైసీపీ పాలనలో రేషన్ సరుకులు దళారుల చేతుల్లోకి వెళ్లి ప్రజల హక్కులను దోచేసిన తీరును విమర్శించిన ఆయన రేషన్ వాహనాల పేరుతో కోట్లాది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. అసలు వాహనాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందని చెప్పారు. ప్రజల వద్ద నుంచి ఎలాంటి ఫిర్యాదులు వచ్చినా సహించబోమని హెచ్చరిస్తూ అన్ని రేషన్ షాపులపై రెవెన్యూ అధికారులు నేరుగా పర్యవేక్షణ ఉండబోతుందని తెలిపారు. డీలర్లు పూర్తి బాధ్యతతో పనిచేయాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్లు ఎర్రా లక్ష్మి, పసుపులేటి మధుసూదనరావు, పలువురు ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే పేద ప్రజలు తీసుకున్నటువంటి రేషను షాపుల దగ్గర రేషన్ ఇవ్వాలని గత ప్రభుత్వం షాపుల దగ్గర నుంచి తీసి మరి వెహికల్స్లో ఇంటి దగ్గర పంపిస్తున్నామని చెప్పి సెంటర్లో పెట్టి ఏ టైంలో వస్తారో తెలియనటువంటి పరిస్థితిలో రేషన్ తీసుకోక రేషన్ పక్కదారి పట్టేటువంటి పరిస్థితి ఉండటం వల్ల దాని మీద పెద్ద మాఫియా తయారవటం, ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో పూర్తిగా అధ్యయనం చేసి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మంత్రులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు పర్యవేక్షణలో మరి యొక్క అవినీతికి దారితీస్తూ ఉంది. ఏదైతే పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నలభై మూడు రూపాయలు పెట్టి ఒక కేజీ ఖరీదు చేసి పేద ప్రజలకి రెండు రూపాయలకి ఇస్తున్నప్పుడు దాన్ని దళారులు పది రూపాయలకి పన్నెండు రూపాయలకి దోచుకొని చీకటి మార్కెట్లో తరలిస్తున్నారు అన్నటువంటి ఆలోచనతో ఈ యొక్క రేషన్, మంచి రేషన్, నాణ్యమైనటువంటి రేషను పేద ప్రజలకు అందించాలి. అదేవిధంగా డిపోల వద్దనే వారి యొక్క పనులు చూసుకొని ఆ డిపో దగ్గరికి ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల లోపు, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల లోపు వెళ్ళి వారికి వెసులుబాటు ఉన్నటువంటి సమయంలో దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి వారికి సంబంధించినటువంటి రేషన్ అది తీసుకోవాలని, రేషన్, పంచదార, ఇతర ఇంకా నిత్యావసర వస్తువులు కూడా ఈ యొక్క రేషన్ డీలర్ ద్వారా ఇవ్వాలన్నటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంది. మరి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ డబ్బుని దుర్వినియోగం, మరి వెహికల్స్ కొనుగోలు దగ్గర దగ్గర నుంచి అన్ని రకాల దుర్వినియోగం జరిగింది. అందుకని ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని ఏదైతే మొదటి నుంచి ఉన్నటువంటి ఒక సిస్టాన్ని తీసుకొచ్చి ఎక్కడా కూడా మాఫియా చేతిలోకి వెళ్ళకూడదు, పేద ప్రజలకు చెందవలసినటువంటి ఈ రేషన్ కానీ ఇతర సామాగ్రిని కానీ అని చెప్పి ఆలోచన చేసి ఈ రోజు నుంచి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషను పంపిణీ డీలర్స్ నుంచే, డీలర్స్ వద్ద ఇంటి దగ్గర నుంచే ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో, అదేవిధంగా వృద్ధులు వికలాంగులకి వారికి డోర్కి తీసుకెళ్ళి ఇచ్చేటువంటి సౌకర్యాన్ని కూడా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వికలాంగులు ఉన్నారో వారు ఎక్కడ వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుందో వారికి వారి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. చాలా హర్షించదగ్గటువంటి విషయం ఇది. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో శ్రీరామనగర్లో యొక్క డిపో దగ్గర ఈ కార్యక్రమాన్ని మరి కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.